హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే ఇదివరకు మేమైతే ఒక పాత ఇంటికాడ ఉండేవాళ్ళం కదండి. ఆ ఇల్లు అయితే నేను మీకైతే చూపిస్తాను. అక్కడ ఒక చెట్టు కూడా వేస్తాను, పప్పర పనస చెట్టు. ఆ చెట్టు కూడా అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. మేము ఉన్నప్పుడు ఆ ఇల్లు ఎలా ఉండేదో. మేము ఈ ఇంటికి వచ్చేసి, కొత్త ఇంటికి వచ్చేసి 2 ఇయర్స్ అవుతుంది, అదే 2 సంవత్సరాలు అవుతుంది. ఆ 2 సంవత్సరాల్లో ఇప్పటి వరకు అయితే నేనైతే ఆ దరికి ఎప్పుడో ఒకసారి వెళ్ళాను, మళ్ళీ అయితే వెళ్ళలేదు నేను. నేనైతే ఇప్పుడు ఆ దరికి వెళ్తున్నాను, మీకైతే నేను చూపిస్తాను చూడండి. మా ఇల్లు ఎలా ఉన్నది అన్నది అయితే, ఇదివరకు నేను ఉన్నది ఎలా ఉన్నది అన్నది అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేనైతే అక్కడ ఉన్నప్పుడు చెట్టు కూడా, పప్పర పనస చెట్టు కూడా నేనైతే వేసాను. అది కూడా కాయలు ఎన్నోసార్లు కాసినాయి. నేనైతే వీడియోలో కూడా మీకు పెట్టాను. ఆ వీడియో కూడా అయితే, ఆ చెట్టు వీడియో కూడా అయితే నేనైతే మీకు చూపిస్తాను. ఆ చెట్టును కూడా అయితే చూడండి మీరు. ఇప్పుడైతే ఆ ఈదికైతే వెళ్తున్నాము చూడండి.
హాయ్ అండి, మేమైతే మా పాత ఇంటికి అయితే వచ్చాము. మేము ఇదివరకు ఉన్న ఇంటికి అయితే వచ్చాము. అదిగోండి పప్పర పనస చెట్టు అయితే చూపిస్తాను అన్నాను కదా, అదే మా పప్పర పనస చెట్టు. మేము ఇదివరకు అక్కడ ఉన్నప్పుడు అయితే వేసాము. అది పెరిగి చాలా పెద్దదైపోయి చాలా కాయలు అయితే కాసింది. అప్పుడప్పుడు చిన్న చిన్న వీడియోల్లో అయితే పెట్టాను మీకు. పప్పర పనస చెట్టు కాయలు తింటా వీడియో అయితే పెట్టాను, చిన్న వీడియో అయితే. అది మా పప్పర పనస చెట్టు అండి. ఇదిగోండి, ఇదివరకు మేము ఉన్న ఇల్లు అయితే చూపిస్తున్నాను కదా, ఇదిగో మా అరుంధతి బిల్డింగ్ ఇదేనండి. మేమైతే ఇదివరకు తాటాకు ఇంట్లో అయితే ఉండేవాళ్ళం అండి. 2 సంవత్సరాలు అయితే అయిపోయింది ఈ ఇల్లు వదిలేసి అక్కడికి రావడం, అక్కడ వచ్చి అక్కడ ఉండడం కూడా ఇంటికి వచ్చి ఇదేనండి. కావాలంటే చెప్పండి, అరుంధతి 2 సినిమా అయితే తీసుకుందాము ఈ బిల్డింగ్లోని. ఇదండి మేము ఇదివరకు ఉన్నదైతే. అందులోనే బెడ్రూమ్, అందులోనే చికెన్ కిచెన్, హాలు అన్నీ అదేనండి. ఇప్పుడైతే పప్పర పనసకి అయితే కోస్తున్నాను. పప్పర పనస అయితే కోసి మీకైతే ఎలా ఉందన్నదైతే నేనైతే చూపిస్తాను చూడండి. తొక్క అయితే చాలా మందంగా అయితే ఉంటుందండి. కాయ చూస్తే అందులో ఒక్కొక్క కాయ అయితే చాలా చిన్నగా ఉంటుంది లోపల, కానీ మా కాయ అయితే కొంచెం పెద్దగానే ఉంటుంది మా చెట్టు అయితే. అంతకంటే చిన్న కాయలు కూడా వస్తాయండి. కాదు ఈయన చూసారండి తొక్క ఎంత స్టైల్గా కట్ చేశాడో, ఏదో ఒక పువ్వులాగా కట్ చేశాడు తొక్కను కూడాను. తొక్క స్టైల్గా కట్ చేస్తాం బాగుంది కదండి. పై పొప్పరైతే తీసేస్తున్నారు ఆయన తినడానికి. ఆయన పొప్పరైతే తీసేసి ఏతోనో కాతోనో సపరేట్గా అయితే తీసి మాకైతే పిల్లలకి నాకు అయితే దేనికి దానికి సపరేట్గా తీసి ఆ పొప్పర్లు కూడా తీసేసి చక్కగా ఇస్తారని కూర్చుని తీరుబడిగా ఉడిసి.
చూడండి, అలా పప్పర్లు అయితే తీసేస్తారు ఈయన. ముత్యాలు అయితే పింక్ కలర్లో వచ్చినాయండి. నా చెట్టు అయితే ముత్యాలు ఇగో పింక్ కలర్లో అయితే ఉంటాయండి అవి. అదైతే వైట్ అయితే కాదండి, పింక్ కలర్ అది. మీకు కొంచెం అలా కనిపిస్తుంది అంతే, లైట్ వేసి వీడియో తీయడం వల్ల అలా కనిపిస్తుంది అనమాట. నాకైతే ఒకటి ఇచ్చారు. పిల్లలైతే ఆడుకుంటున్నారు, ఆయన అయితే తింటున్నారు, నేను కూడా తింటున్నాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు పుల్లగా అన్నది అయితే లేదండి, చాలా తీయగా అయితే ఉన్నది. అక్కడికి వెళ్ళొచ్చాక ఎండ కదండి, ఒక 2 నిమిషాలు అయితే పడుకున్నాను. పడుకునేసరికి మొహం అయితే అలా అయిపోయింది. బాయ్ అండి.